హలో అండి, welcome to DK's world. ఈరోజు మన రెసిపీ వచ్చేస్తే sweet & sour ghobi అండి. చాలా బాగుంటుంది. రెగ్యులర్గా బయట గోబీ తింటుంటాం కదా, దానిలాగా ఉండదు. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కొంచెం స్వీట్గా కూడా ఉంటుంది. యాక్చువల్గా నేను కూడా స్వీట్తో చేసిన గోబీ ఎప్పుడూ తినలేదు. నేను చేసుకున్న తర్వాతే నేనే ఫస్ట్ టైం తిన్నాను. ఇది నేనైతే సెకండ్ టైం అయితే చేస్తున్నాను. ఇంతకుముందు లాస్ట్ వీక్లో ఒకసారి అయితే చేశాను, బాగా కుదిరింది. నాకు కూడా ఇది ఎలా చేస్తారనేది తెలియదు కాబట్టి మా హస్బెండ్ అయితే ఒక వీడియో పంపించినారు. దాన్ని చూసేసి కొంచెం నా పద్ధతిలో అయితే మార్చేసుకొని నేనైతే చేశాను. చాలా బాగున్నది. మీరు ఎప్పుడైనా ఇలాంటి గోబీ తినింటే కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే గోబీని ఇలాగా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి, మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకొని హాట్ వాటర్లో అయితే వేసేసుకుంటే పురుగులు ఏమన్నా ఉంటే పోతాయన్నమాట. ఇలాగైతే హాట్ వాటర్లో వేసేసుకొని అలాగే ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుంటే బెటరు, పురుగులు ఏమైనా ఉంటే పోతాయి. నెక్స్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోరు, అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసుకోండి. లేకపోతే మైదా అయినా వేసుకోవచ్చు. ఈ కార్న్ఫ్లోర్ వచ్చేస్తే నేను ఇంట్లో ఆడించుకున్నది కాబట్టి కొంచెం ఎల్లో కలర్లో ఉంటుంది. బయట కొనుక్కున్నది అయితే తెల్లగానే ఉంటుంది. ఇందులోనే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం పెప్పర్ అయితే వేసేసుకొని ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకోండి. ఈ చిన్న గ్లాస్తో ఒక ముక్కాలు గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే పట్టాయి. ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు అయితే ఇలా కలిపేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే గోబీని అయితే వాటర్లోంచి తీసేసుకొని ఇలాగా ఇందులోకి అయితే వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. గోబీకంతా ఈ పిండి పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. కలిపేసుకున్న తర్వాత వీటన్నిటిని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఆయిల్ బాగా వేడైన తర్వాత పీసెస్ అన్నీ ఇలా సపరేట్ సపరేట్గా వేసేసుకొని మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేసిన వెంటనే కదపకుండా ఒక రెండు మూడు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని నెక్స్ట్ అయితే ఇలాగైతే కలిపేసుకోవాలి. పూర్తిగా ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. బాగా క్రిస్పీగా రావాలి. ఇలాగా వేయించుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇలాగే రిమైనింగ్ అంతా గోబీని ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకొని మీ దగ్గర క్యాప్సికమ్ గాన ఉంటే క్యాప్సికమ్ వేసేసుకోండి. ఒక చిన్న క్యాప్సికమ్ని ఇలాగ పీసెస్గా కట్ చేసుకొని వేసుకున్నాను, లేదంటే స్కిప్ చేయొచ్చు. నెక్స్ట్ ఒక ఐదారు వెల్లుల్లి, ఒక రెండు మూడు పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకొని ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఒక స్పూన్ వరకు సోయా సాసు, అలాగే red chilli sauce one and half table spoon వరకు అయితే వేసుకున్నాను. అలాగే ఇందులోనే ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు, లేదంటే అదే మూతతో వన్ అండ్ హాఫ్ మూత వరకు వెనిగర్ అయితే వేసుకోండి. వెనిగర్ మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. అలాగే టమోటా కెచ్చప్ అయితే వేసేసుకొని ఇలా మొత్తం ఒకసారి అయితే కలిపేసుకొని చిన్న గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే వాటర్ అయితే వేసేసుకొని ఇలా మంచిగా కలిపేసుకొని నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా చిల్లీ పౌడరు, అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్, కొద్దిగా పెప్పర్ కూడా వేసేసుకోవాలి.
ఆల్రెడీ కొంచెం సాల్ట్ పెప్పర్ వేసాం కాబట్టి కొంచెమే వేసుకోండి. కారం కూడా మీకు కావాల్సినంత వేసుకోండి. నేను చిల్లీ సాస్ కూడా ఆల్రెడీ వేసాను కాబట్టి కొంచెమే వేసాను. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మెయిన్గా దీంట్లో హనీ అయితే వేసుకోవాలి స్వీట్ కోసము. ఇది వచ్చేస్తే నేను త్రీ టేబుల్ స్పూన్ వరకు అయితే వేసుకున్నాను. మీరు ఇంకా కొంచెం స్వీట్ ఎక్కువగా లైక్ చేస్తే ఇంకా కొంచెం ఎక్కువగా అయినా వేసుకోవచ్చు. నార్మల్గా స్వీట్ తినే వాళ్ళకైతే త్రీ స్పూన్స్ సరిపోతుంది. గోబీ చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా తీయగా, పుల్లగా, కారం కారంగా సూపర్గా ఉంటుంది. ఇలాగైతే హనీ కూడా వేసేసుకుని నెక్స్ట్ గోబీ అయితే వేసేసుకొని ఇలా మంచిగా ఈ గ్రేవీ అంతా దీనికైతే పట్టేలాగా బాగా ఒక రెండు నిమిషాలు కలిపేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉంచుకోకూడదు. ఇలాగ ఎక్కువసేపు ఉంచితే అవి మళ్ళీ సాఫ్ట్ అయిపోతాయి. వెంటనే తినేసేయాలి. బాగా క్రంచి క్రంచిగా, జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేసుకుంటే సూపర్ టేస్టీ అయిన sweet and sour gobi అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చింటే please like, share and subscribe to my channel.